రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి దేశీయ సీమ కాడి ఫ్రెండ్స్, మరి దేశపు సీమ కాడి ప్రస్తుతానికి మార్కెట్లో కానీ ప్రస్తుతానికి మనకు ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,10,000 ఫ్రెండ్స్, మరి 1,10,000గా చెప్తున్నారు. భరోసా భావన సేద్యానికి? మీరు రైతులేనా వ్యాపారమా? రైతులే. సేద్యానికి ఏ పనికైనా భరోసా గ్యారెంటీ అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెదకడూరు వాసీసులు, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పున్నాను.
75.
75 69 70 55.
70 55. 91.
లాస్ట్ 91. ఏమైనా రైతులు వస్తే ఇంటికాడ భరోసా చూసుకునే అవకాశం ఉందా? ఖచ్చితంగా భరోసా చూసి రేటు మాట్లాడొచ్చు అంటారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అవునా, జబర్దస్త్ ఇంకా. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఒకటే మంచి సైజులో కనిపిస్తున్నాడు, మీడియం సైజులో కాను. ప్రస్తుతానికి మీదేనా ఇది? ఏనా పళ్ళు ఉందానా? ఒక ఆరు పళ్ళలో ఉంది. ఒకటే ఉందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు? 65,000, 65,000గా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? రెండు పక్కల గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
వల్లూరు, వల్లూరు.
వల్లూరు. ఏది మండలం దానికి? కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
దేవరాజ్.
నెంబర్ చెప్పు.
63.
63.
011.
011.
091.
091, last 33. Right. Friends, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.